Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, సలార్ మూవీతో హిట్ ట్రాక్ ఎక్కిన ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ కల్కి. మహానటి ఫేమ్ నాగశ్విన్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. హీరోయిన్లుగా బాలీవుడ్ ముద్దుగుమ్మలు దీపికా పదుకొనే, దిశా పటాని నటిస్తున్నారు. విశ్వనటుడు కమల్ హాసన్తో పాటు బిగ్ బి అమితాబ్ బచ్చన్ ఈ చిత్రంలో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్పై తెరకెక్కుతున్న ఈ మూవీ సుమారు 500 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది. బిగ్గెస్ట్ పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమాను మేకర్స్ ప్రపంచవ్యాప్తంగా జూన్ 27న గ్రాండుగా రిలీజ్ చేయనున్నారు. ఇదిలా ఉండగా ప్రభాస్ చేతిలో ఈ సినిమాతో పాటు మరో రెండు ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ప్రభాస్ నటిస్తున్న మరో మూవీ రాజాసాబ్. టాలీవుడ్ డైరెక్టర్ మారుతి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా హర్రర్ కామెడీ జోనర్లో తెరకెక్కుతుండగా ఇందులో నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, మాళవికా మోహనన్ హీరోయిన్స్గా నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలోనే ఉంది. కల్కి తర్వాత ప్రభాస్ ఈ సినిమా షూటింగ్లోనే పాల్గొనాల్సి ఉండగా ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న సలార్ 2 షూటింగ్ మొదలు కావడంతో ముందుగా ఇందులో జాయిన్ అయ్యాడు. ఇక ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ ముగిశాక ప్రభాస్ రాజాసాబ్ షూటింగ్లో పాల్గొనబోతున్నట్లు సమాచారం. దీనితో రాజాసాబ్ షూటింగ్ మరింత ఆలస్యం కానున్నట్లు తెలుస్తుంది. మరి ఈ గ్యాప్లోనే ప్రభాస్ కన్నప్ప షూట్లో కూడా పాల్గొంటున్నాడు. ఇలా క్షణం తీరిక లేకుండా షూటింగ్లతో బిజీ బిజీగా ఉండే ప్రభాస్ రాజాసాబ్ సినిమాను ఎప్పటికి పూర్తి చేస్తాడో చూడాలి. కల్కి తరువాత రాజాసాబ్ సినిమా రిలీజ్ అవుతుందో లేదంటే సలార్ 2 రిలీజ్ అవుతుందో తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి ఉండాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.